హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ రాము. ఈరోజు మనం మన రాష్ట్రంలో నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇల్లు చూద్దాం రండి. ఇది ఇందిరమ్మ మోడల్ ఇల్లు చూడండి, ఎంత చక్కగా నిర్మించారో. ఒక హాలు, బెడ్రూము, కిచెను, అటాచ్డ్ బాత్రూమ్తో నిర్మించారు. 5 లక్షల రూపాయల్లో ఇంత చక్కటి ఇల్లు నిర్మించారు. ఎలా ఉందో లోపలికి వెళ్ళి చూద్దాం రండి. మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి నియోజకవర్గానికి మొదటి విడతగా 3500 ఇళ్ల చొప్పున ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని వీటిని నిర్మిస్తుంది. 5 లక్షల్లో ఈ చక్కటి ఇల్లు చూద్దాం రండి లోపలికి వెళ్ళి. ఇదిగోండి, ఇది హాలు. స్టార్టింగ్లో అది చూడండి, లెఫ్ట్ సైడ్లో అది కిచెను, అటు సైడు ఒక బెడ్రూమ్ ఉంది. ఇటు కూడా మనకు ఒక డోర్ ఇచ్చారు చూడండి, 2 డోర్లు ఇచ్చారు హాల్కి. హాల్ కూడా విశాలంగానే ఉంది. ఇదిగోండి, ఇది కిచెన్ రూమ్, ఇది బెడ్రూమ్ చూడండి. బెడ్రూమ్కే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఇది కూడా విశాలంగా ఉంది. ఇదిగోండి, ఇది అటాచ్డ్ బాత్రూము. అదేవిధంగా బయట కూడా మరొక బాత్రూమ్ కూడా ఉంది. ఇదిగోండి, ఇటు సైడు మరొక డోరు, అదేవిధంగా అటు సైడ్ అటు చూడండి, అక్కడ ఒక బాత్రూమ్ ఉంది. ఇక్కడ కూడా రెండు ఒకే దగ్గర అటాచ్డ్ బాత్రూము. ఇదిగోండి, చాలా చక్కగా నిర్మించారు. 5 లక్షల్లో చాలా బాగుంది. చాలా విశాలంగా చాలా చక్కగా నిర్మించారు. 5 లక్షల్లో ఒక hall, bedroom, kitchen, attached bathroom. చాలా అంటే చాలా బాగుంది. ఈ ఇల్లు చూశాక 5 లక్షల్లో చక్కటి ఇల్లు కట్టుకోవచ్చని అనిపిస్తుంది. అయితే ఈ ఇల్లుకు మెట్లు ఒకటి లేవు అంతే. మొత్తం చాలా అంటే చాలా చక్కగా నిర్మించారు. ఇది ఫ్రెండ్స్ ఇందిరమ్మ ఇల్లు వీడియో. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much.